Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. శరత్ ఋతువు వర్షాలు సద్దుమణిగి ప్రకృతి అంతా పచ్చదనంతో తొనికిసలాడుతుండే తరుణం. భానుడి తాపం, వరుణుడి ప్రతాపం శాంతించి పుడమి తల్లిని చిరు శీతలం పలకరించే వేళ ఆకాశమంతా నిర్మలత్వంతో అక్కడక్కడా తేలిపోయే దూది వంటి మబ్బు తునకలతో మనసుకు ఆహ్లాదాన్నిచ్చే కాలం. పంట చేతికొచ్చి కుటుంబాలు సంతోషంగా జగజ్జననిని ఆరాధించే దసరా సమయం. భగవంతుణ్ణి మన తల్లిగా భావించి పూజించడం శుద్ధమైన ఉత్తమమైన సాధన అని శ్రీరామకృష్ణులు పలు సందర్భాల్లో పేర్కొన్నారు. ఎందుకంటే మానవ సంబంధాల్లో ఇది అత్యంత ఆత్మీయమైన సహజమైన బంధం. కనుకనే తరతరాలుగా తల్లి ఆరాధన మన జీవితంలో విడదీయలేని భాగ్యమైంది. ఋగ్వేదం భగవంతుణ్ణి ఈ ప్రకృతిని శాసించే తల్లిగా అభివర్ణించింది. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వంటి అవతార పురుషులు సైతం ఆ తల్లిని ఆరాధించి శత్రు సంహారం చేసినట్లు పురాణ కథనం. హిందూ మతంలోనే కాక భారతదేశంలో ఉద్భవించిన ఇతర మతాలు, మత శాఖలు కూడా శక్తి ఆరాధన ఉంది. ముఖ్యంగా హిందువులు శరత్కాలంలో దేవి శరన్నవరాత్రుల పేరిట 9 రోజుల పాటు ఆమెను దుర్గగా, మహిషాసుర మర్దినిగా ఆరాధిస్తారు. తమ తమ వృత్తులకు సంబంధించిన వస్తు వాహనాలను కూడా ఆ శక్తికి సంకేతాలుగా భావించి పూజిస్తారు. అంతలా మన జాతి జీవనంలో మమేకమైంది శక్తి ఆరాధన. పూర్వం అమ్మవారిని ఉత్తరాయణంలో, అంటే దేవతలు మేల్కొని ఉండే కాలంలో పూజించడం పరిపాటి. ఉత్తర భారతదేశంలో నేటికి కొన్ని ప్రాంతాల్లో వసంతకాలంలో ఆమెను పూజిస్తారు. అయితే ప్రస్తుతం ప్రాచుర్యంలో ఉన్న శరత్కాల ఆరాధనను శ్రీరాముడు ఆరంభించాడని పురాణగాథ. నారదుని సలహా మేరకు శ్రీరాముడు దక్షిణాయన సమయంలో దుర్గామాతను నిద్రలేపి, అంటే జాగృతం చేసి ఆమెను ఆరాధించి రావణునిపై విజయం సాధించాడట. ఆ విధంగా నేడు మనం శరత్ ఋతువులో అమ్మలగన్నయమ్మను పూజించుకుంటున్నాం. దేశమంతా ఆనందోత్సాహాలతో దసరా జరుపుకుంటుంది. అయితే కొన్ని శతాబ్దాలుగా బెంగాల్ ప్రాంతంలో జరిగే దుర్గాపూజ అత్యంత ప్రాధాన్యం సంతరించుకుంది. శ్రీ చైతన్యదేవుల సమకాలీనుడైన రఘునందనుడు రాసిన అష్టవింశతి తత్వంను అనుసరించి ఈ పూజ జరుగుతోంది. మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రాచీన స్మృతులను సంకలనం చేసి సంస్కరించి అతడు ఈ స్మృతిని రచించాడు. కాబట్టి దీనిని రఘునందన స్మృతి అని కూడా పిలుస్తారు. ఆశ్వయుజ శుక్లపక్ష పాడ్యమి మొదలుకొని 9 రోజుల పాటు అమ్మవారిని పూజిస్తారు. 6వ రోజైన షష్ఠి నుంచి అసలైన పూజ ప్రారంభమవుతుంది. ఈ రోజు ఉదయాన్నే ఘటస్థాపన చేసి పూజ నిర్విఘ్నంగా జరగాలని సంకల్పిస్తారు. దీనినే కల్పారంభం అంటారు. సంధ్యా సమయంలో బిల్వవృక్షం మూల ఒక ఘటాన్ని స్థాపించి జాగృతమవమని అమ్మను వేడుకుంటారు.
ఇంతకు ముందు చెప్పుకున్నట్లు సమయం కాని సమయంలో, అంటే దేవతలు నిద్రించే దక్షిణాయనంలో అమ్మవారిని నిద్రలేపి పూజించాడు శ్రీరాముడు. అందుకే దీనిని బోధన అని అంటారు. జాగృతమైన దేవిని బిల్వవృక్షంలో కొలువండమని, అంటే ఆదివాసం. మరునాడు సప్తమి రోజున జరిగే పూజ ఆమంత్రణం స్వీకరించమని ప్రార్థిస్తారు. సప్తమి రోజున 9 రకాల మొక్కలను, అంటే నవపత్రిక, ఒక కట్టగా చేసి అందులో అమ్మవారిని ఆవాహన గావించి దుర్గాప్రతిమకు కుడివైపు పీఠంపై ప్రతిష్ఠించి పూజిస్తారు. ప్రాణంతో ఉన్నవాటిలోనికే అమ్మను ఆవాహన చేయాలని దీని ఉద్దేశం. తరువాత దుర్గాదేవి ప్రధానమూర్తికి ప్రాణప్రతిష్ఠ చేస్తారు. అష్టమి రోజు 9 శక్తులను, అమ్మవారిని పరివేష్టించిన కోటి యోగినులను, నవదుర్గలను పూజిస్తారు. ఇదే రోజు అత్యంత ముఖ్యమైన కుమారీ పూజ, సంధి పూజ కూడా జరుగుతాయి. అష్టమికి నవమికి నడుమ సంధికాలంలోనే అమ్మవారు చాముండ రాక్షసుని సంహరించింది కాబట్టి పూజలో దీన్ని అత్యంత ముఖ్యమైన ఘట్టంగా పరిగణిస్తారు. బలిని కూడా ఇస్తారు. నవమి రోజు బలి, హోమం, దశమి రోజున నవపత్రికలోనూ దుర్గాప్రతిమలోనూ కొలువై ఉన్న అమ్మవారిని తన ధామానికి సాగనంపి నిమజ్జనం నిర్వహిస్తారు. మూర్తిని నిమజ్జనం చేసిన జలాన్ని శాంతి జలంగా తలపై చల్లుకుంటారు. ఈ 9 రోజులు విధిగా దుర్గా సప్తశతి పారాయణం చేస్తారు. శక్తి లేకుండా లోకానికి పునర్జీవనం కలుగదు. సర్వశక్తికి మూలకారణమైన జగజ్జనని ఆరాధనను మన నిత్యకృత్యాల్లోనికి తీసుకురావాలి అని swami vivekananda అన్నారు. స్త్రీత్వంలోని పవిత్రతను, మాతృత్వంలోని దైవత్వాన్ని తిరిగి ప్రతిష్ఠించాలని అనుకున్నారు. అందుకు జగన్మాతను పూజించాలని, అందున కుమారీ పూజ వల్ల సమాజంలో స్త్రీలయందు గౌరవం పరిపుష్టమవుతుందని భావించారాయన. ఆ తల్లి సంకల్పం కూడా అదే అన్నట్లుగా బేలూరు మఠంలో దుర్గాపూజ జరుగుతున్నట్లు స్పష్టమైన దర్శనమైంది స్వామీజీకి. స్వామి బ్రహ్మానందజీకి కాళీమాత దక్షిణేశ్వరం నుంచి గంగ మీదుగా బేలూరు మఠానికి వస్తున్న దృశ్యం కనిపించింది. ఇక స్వామీజీ ఆలస్యం చేయకుండా 1901లో బేలూరు మఠంలో దుర్గాపూజకు శ్రీకారం చుట్టారు. అమ్మవారి విగ్రహాలన్నీ అమ్ముడుపోగా అదృష్టవశాత్తు కలకత్తాలోని కామార్తులిలో ఒకే ఒక్క అందమైన విగ్రహం లభించింది. అలా తొలిసారి బేలూరు మఠంలో ఆ సంవత్సరం అక్టోబర్ 18 షష్ఠి రోజున స్వామీజీ సమక్షంలో దుర్గాపూజ అత్యంత వైభవంగా ఆరంభమైంది. 3 రోజుల పాటు జరిగిన ఈ పండుగలో కులమతాలకు అతీతంగా వేలాది మంది పాల్గొన్నారు. ఆనాటి హిందూ సమాజం రామకృష్ణ మిషన్ను ఇతర సంప్రదాయ మఠాలతో సమానంగా అంగీకరించేందుకు కూడా ఈ పూజ దోహదపడింది. పూజకు ముందు శారదామాత ఆమోదము, ఆశీర్వాదము పొందాలని తలచి స్వామీజీ కలకత్తాలో నివసిస్తున్న ఆమె వద్దకు వెళ్లారు. శారదామాత హృదయపూర్వకంగా సమ్మతించడమే కాక 3 రోజులు పూజకు హాజరై అందరినీ ఆశీర్వదించారు. సన్యాసులకు ఈ పూజ చేయటం నిషిద్ధం కాబట్టి శారదామాత పేరున ఈ పూజ జరగాలని నిర్ణయించారు.
మఠంలో పశుబలికి శారదమ్మ సమ్మతించలేదు. అందుకు ప్రత్యామ్నాయంగా అష్టమి రోజు అరటిబోదె, నవమి రోజు బూడిద గుమ్మడికాయ బలి ఇస్తారు. నేటికి మఠాలన్నింటిలో ఇదే సంప్రదాయం కొనసాగుతోంది. శారదామాతను సాక్షాత్తు జగజ్జననిగా దర్శించారు స్వామీజీ. ఒక సందర్భంలో తన సోదర సన్యాసితో, సోదరా, సజీవ దుర్గను పూజించడం ఎలాగో వీరికి చూపిస్తాను, అప్పుడే నా పేరుకు సార్థకత. ఒక స్థలం కొని ఆ దుర్గామాత అంటే శారదామాత ఉండటానికి ఏర్పాటు చేసినప్పుడే నాకు శాంతి అన్నారు. శారదమ్మ పవిత్ర సమక్షంలో దుర్గాపూజ జరగటం స్వామీజీని అమితంగా ఆనందపరిచింది. బెంగాల్లో జరిగే దుర్గా పూజలన్నింటిలోనూ నేటికి బేలూరు మఠంలో జరిగే పూజయే అత్యంత శాస్త్రబద్ధంగా జరుగుతుందనటంలో ఏమాత్రమూ సందేహం లేదు. అందుకే లక్షలాది మంది ఆ పూజలో పాల్గొని తరిస్తున్నారు. జగాలనేలే ఆ చల్లని తల్లి మనందరికీ శాంతి సౌభాగ్యాలను ప్రసాదించుగాక. ఓం నమో భగవతే రామకృష్ణాయ.